Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మీ ఎమ్మీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అని గెస్ చేస్తుర్రు? ఎగ్ కర్రీ అనుకుంటుర్రా? కాదండి, ఇది పన్నీర్ టమాటో కర్రీ అండి. చూస్తున్నారా పన్నీర్ ముక్కలు ఎగ్ లెక్క ఎంత వైట్, ఎంత టేస్టీగా కనిపిస్తున్నాయో. చూస్తుంటే ఇలా పన్నీర్ ముక్కలు తీసుకుని అలా నోట్లో పెట్టుకొని తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది కదా. అలా పన్నీర్ కర్రీని చేసుకుంటే ఫ్రెష్గా మన ఇంట్లోనే తయారు చేసుకున్న పన్నీర్తో ఇంకా కర్రీ వండుకుంటే ఎంత బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం మనం ఇలా టమాటాని పెద్ద పెద్దగా కట్ చేసుకొని మంచిగా మిక్సీ జార్లో వేసుకొని మంచిగా పేస్ట్ లాగా చేసుకుంటే మనకు టమాటా పేస్ట్ అనేది రెడీ అయిపోతుంది. కర్రీకి మనం టమాటా పేస్ట్తో మంచి కర్రీ చేసుకుంటే పన్నీర్తోని ఎంత బాగుంటుందండి. మనం ఎలా అయినా షాప్లో తెచ్చుకున్న పన్నీర్ అంత ఫ్రెష్గా ఉండదండి, వాళ్ళు ఎప్పుడూ తయారు చేసి పెడతారు. అలాంటి పన్నీర్ని మనం ఇంటికి తెచ్చి ఒక కర్రీ వండుకుందాం అని ప్యాకెట్ సీల్ తీస్తే చాలండి, ఏదో స్మెల్ వచ్చినట్టు వస్తుంటుంది. ప్యాకెట్ నుంచి పన్నీర్ ఇలా కట్ చేద్దాం అని తీసుంటే అది తుంపలు తుంపలు అయిపోయి ఎంత బ్యాడ్ స్మెల్ వచ్చేస్తుంటుందండి. చాలా వరకు నాకు చాలా సార్లు ఇలా జరిగిందండి. అప్పటి నుంచి నేను బయట నుంచి పన్నీర్ తెచ్చుకోవడమే మానేశాను. ఒక లీటర్ అయినా టూ లీటర్స్ అయినా పాలు మంచిగా కొనుక్కొచ్చుకొని ఇలా ఇంట్లోనే పన్నీర్ తయారు చేసుకొని కర్రీ వండుకుంటున్నానండి అప్పటి నుంచి. కానీ ఇలా మనం ఫ్రెష్గా పన్నీర్ తయారు చేసుకొని కర్రీ వండుకుంటే ఆ టేస్టే వేరండి. అసలు పన్నీర్ పీసులు అయితే ఎంత సాఫ్ట్గా ఎంత మంచిగా ఉంటాయండి ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ పీసులు. చూడొచ్చు, నేను ఇది పన్నీర్ అనేది ఇంట్లోనే తయారు చేసుకున్నానండి. లీటర్ పాలతో ఇలా మంచిగా పన్నీర్ తయారు చేసుకున్నాను. చూస్తున్నారుగా ఎంత బాగా వచ్చిందో పన్నీర్ అనేది. పీసులు చూడొచ్చు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, మంచి స్మెల్ వస్తుందండి ఇలా మనం తయారు చేసుకున్న పన్నీరు. కర్రీ వండుకుంటే మాత్రం టేస్ట్ అయితే ఇక చెప్పలేమండి, అంత టేస్ట్గా ఉంటుంది. అసలు పీసులు అనేవి కొంచెం కూడా పాడవకుండా ఉంటుందండి. అదే మనం బయట నుంచి కొను-, పన్నీర్ కొనుక్కొచ్చుకొని ఇలా మనం కర్రీ చేసుకుందామని పీసులు కట్ చేసి వండుకుంటే మొత్తం కుళ్ళు కుళ్ళు అయిపోయినట్టు మొత్తం స్మాష్ అయిపోతాయండి ముక్కలన్నీ కూడా. కానీ మనం ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్కు దీనికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్తో మనం కర్రీ వండుకుంటే కొంచెం కూడా పీసులు అనేవి పాడవకుండా చాలా బాగా ఫ్రెష్గా ఉంటాయండి. చూస్తున్నారుగా నేను పన్నీర్ పీసుల్ని మ-, కొంచెం ఆయిల్ వేసి ముక్కుల్లో మంచిగా ఫ్రై చేస్తున్నాను. కొంచెం అన్నా కూడా డ్యామేజ్ అవ్వట్లేవండి పీసులు అనేవి. అరే మీరు షాప్లో కొనుక్కొచ్చుకున్న పన్నీర్తో ఒకసారి ట్రై చేసి చూడండి. అవి మొత్తం ఇలా మనం ఫ్రై చేస్తున్నప్పుడే పీసులు పీసులు అనేవి తుంపలు తుంపలు అయిపోతుంటాయి. అసలుకి బ్యాడ్ స్మెల్ వచ్చినట్టు వస్తుంటది. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడూ తయారు చేసి షాప్లో స్టోర్ చేస్తారు. అలాంటి పన్నీర్ మనం తెచ్చుకొని వండుకుంటే స్మెల్ రాకపోతే ఏమొస్తుందండి. కానీ మనకు వీలు లేనప్పుడు మనం మాత్రం ఏం చేస్తాం, ఇలా షాప్లో తెచ్చుకున్న పన్నీర్తోనే వండుకుంటాం. కానీ అలా తెచ్చుకున్నప్పుడు మాత్రం కంపల్సరీ మీరు చెక్ చేసుకొని తెచ్చుకోండి. ఎందుకంటే కొన్ని పాడైపోయిన పన్నీర్ కూడా ఉంటది. పైన కవర్ చూస్తేనే మంచిగా ఉంటది, లోపల మనం ఇంటి తెచ్చి కట్ చేసి చూస్తేనేమో స్మెల్ వచ్చేస్తుంటది. అందుకోసమే మంచి కంపెనీ చూసుకొని అన్నీ కూడా తెచ్చుకోండి. మీరు పన్నీర్ తెచ్చుకునేటప్పుడు కంపల్సరీ మంచి పన్నీరే తెచ్చుకోవడానికి ట్రై చేయండి. మీకు వీలుంటే మాత్రం ఇంట్లో కంపల్సరీ ట్రై చేసుకోండి. ఇలా పన్నీర్ మాత్రం ట్రై చేసుకొని మంచిగా ఇలా మీరు కర్రీ చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుందండి ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్తో కర్రీ చేసుకుంటే. చూడొచ్చు, నేను ఆయిల్లో మంచిగా డీప్ ఫ్రై చేసుకున్నాను, అయినా కానీ కొంచెం కూడా పీసులు అనేవి పాడవకుండా వచ్చాయి. మీ అందరూ అనుకోవచ్చు ఇంట్లో పన్నీర్ తయారు చేసుకోవడం మాకు రాదు అనుకుంటే మాత్రం ఇప్పుడు నేను ఒక ప్రాసెస్ చెప్తాను, చాలా ఈజీ ప్రాసెస్. అలా చేసుకోండి. మనం పాలను బాగా మరగబెట్టుకొని దాంట్లో కొంచెం వెనిగర్ కానీ లేకపోతే నిమ్మరసం కానీ మీ ఇంట్లో ఏదంటే అవైలబుల్గా అది వేసుకోండి. అవి వేసుకోగానే మనకు పాలని విరిగిపోతాయి. అలా విరిగిపోయిన పాలని కాటన్ క్లాత్లో మొత్తం పోసి దాన్ని గట్టిగా పిండేసి దానిపైన ఒక బరవటి ఏదైనా పెట్టండి. ఆ బరువు పెట్టడం వల్ల మనకు పన్నీర్ అనేది ఇలా మంచిగా ముద్దలాగా మంచిగా షేప్ వస్తుందండి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో మంచిగా వచ్చేస్తుంటుంది. దాన్ని మంచిగా ఒక వన్ అవర్ వదిలేసిన తర్వాత వన్ అవర్ తర్వాత మంచిగా ఇలా చాకుతో కట్ చేసుకుంటే పన్నీర్ పీసులు అనేవి మంచిగా వచ్చేస్తాయి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇలా మీరు చేసి చూడండి ఒకసారి, మీరే అంటారు చాలా బాగా వచ్చేసిందని. అంత బాగా వస్తుంది పన్నీర్ అనేది. కంపల్సరీ ట్రై చేయండి. అలా తయారు చేసుకున్న పన్నీర్తో కర్రీ వండుకుంటే ఎంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు ఆ పన్నీర్ని మంచిగా ఫ్రై చేసుకుని పక్కకు పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు అందులో తాలింపు కోసం కొంచెం ఆయిల్ వేసుకుని ఒక బౌల్లో ఆయిల్ అయిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు, పసుపు అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకు చాలా టేస్ట్ వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం వల్ల మనకి ఇవన్నీ కూడా పచ్చివాసన అంతా వెళ్ళే వరకు మంచిగా సిమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడొచ్చు, నేను ఆయిల్ అనేది కూడా కొంచెమే వాడుతున్నాను, ఎక్కువ ఆయిల్ అనేవి వేయట్లేదండి. కొంతమంది ఆయిల్ అనేది ఎక్కువ వేసి వండుతారు, కానీ ఆయిల్ తక్కువ వేసి వండినా కానీ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉండేట్టు చూసుకోవాలి. అందుకోసం నేను ఆయిల్ అనేది ఏ కర్రీలోనైనా సరే కొంచెం తక్కువనే వాడతాను. మీరు కూడా ఆయిల్ తక్కువ వాడడానికే ప్రిపేర్ చేయండి. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఆనియన్స్ వేయట్లేదండి, మీకు ఇష్టం ఉంటే ఆనియన్స్ వేసుకోండి, ఇష్టం లేకపోతే ఆనియన్స్ని అవాయిడ్ చేయండి. ఆనియన్స్ లేకపోయినా కానీ కర్రీ చాలా బాగుంటుంది. అందుకోసం మీరు ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోండి. టమాటాలు అనేవి పేస్ట్ లాగా చేసుకుని వేసుకోవడం వల్ల మన గ్రేవీ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు పేస్ట్ చేసుకోవడం ఇష్టం లేకపోతే టమాటాలు చిన్న చిన్న పీస్ లాగా కట్ చేసి కూడా వేసుకోవచ్చు అండి. పండు టమాటాలు తీసుకోవాలి. పండు టమాటాలు తీసుకోవడం వల్ల మనకు తొందరగా స్మాష్ అయిపోతాయి, కర్రీ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అలా కాకుండా మనం కచ్చ టమాటాలు అలాంటివి వేసుకుంటే టమాటా కర్రీ అసలు బాగోదు. పన్నీర్ అనేది ఇందులో మనం యాడ్ చేసినప్పుడు అసలు బాగోదండి. అందుకోసమే పండు టమాటాలు తీసుకొని మంచిగా చిన్న చిన్న పీసులా కట్ చేసి వేసుకోండి. అలా వీలు లేకపోతే ఇలా మంచిగా గ్రైండ్ చేసుకొని ఆ పేస్ట్ని కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా టమాటా పేస్ట్ని వేసిన తర్వాత మనం మంచిగా బాగా ఉడికించుకోవాలండి. పచ్చి వాసన లేకుండా ఉండడం కోసం టమాటా పేస్ట్ యాడ్ చేసిన తర్వాత చాలా బాగా ఉడికించుకుంటేనే మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. మనం పన్నీర్ ముక్కల్ని ఇప్పుడే యాడ్ చేయొద్దండి, ఎందుకంటే ఈ పచ్చి వాసన ఉంటుంది కాబట్టి టమాటా పేస్ట్ అనేది. అందుకోసమే పచ్చి వాసన లేకుండా మొత్తం ఉడికిపోయిన తర్వాత లాస్ట్ మనం పన్నీర్ ముక్కల్ని యాడ్ చేయాలి. ఇలా పచ్చి వాసన లేకుండా మాకు టైం సేవ్ కావాలనుకుంటే మాత్రం మనం ఫస్ట్ టమాటాలని కొంచెం ఉడికించుకొని అండ్ ఆయిల్ కొద్దిగా ఫ్రై చేసుకుని అవి చల్లారిన తర్వాత గ్రైండ్ చేసుకొని కూడా కర్రీ చేసుకోవచ్చు. అప్పుడు తొందరగా అయిపోతుంది. ఎందుకంటే మనం టమాటాలు అనేది ముందుగానే ఆయిల్లో ఫ్రై చేసుకుంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. అలా కాకుండా మనకు ఈ తొందరగా అవ్వాలి, మాకు అంత టైం లేదనుకుంటే మాత్రం ఇలా గ్రైండ్ చేసుకుని వేసుకోండి. ఇది కూడా తొందరనే అయిపోద్దండి ప్రాసెస్ అనేది. ఎలా చేసుకున్నా కానీ మనకు కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది పన్నీర్ టమాటో కర్రీ. మీరు ఎలా ట్రై చేయాలనుకుంటే అలా ట్రై చేసుకోండి, మీకు ఎలా ఇష్టం ఉంటే అలా వేసుకోండి. ఇలా బాగా కొంచెం ఉడికిన తర్వాత అందులో కారం ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. మీరు స్పైసీనెస్ ఎక్కువగా తింటే కొంచెం స్పైసీగా వేసుకోండి కారం, లేకపోతే తక్కువగా వేసుకోండి. సాల్ట్ అనేది మాత్రం కొంచెం తక్కువనే వేసుకోండి, మనకు సరిపోకపోతే లాస్ట్లో వేసుకోవచ్చు. కానీ ఒక్కసారి ఎక్కువ వేసుకుంటే అది ఎక్కువ అయితే మనం తినలేం కాబట్టి చూసుకొని వేసుకోండి. సాల్ట్ అయినా సరే కారం అయినా సరే ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలుపుకోండి.
అది మనం ఉడికిస్తా ఉంటే దాంట్లోని వాటర్ అంతా వచ్చేస్తుంటుందండి. టమాటాలు వాటర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ వాటర్ వచ్చేస్తుంటుంది. ఆ వాటర్ మొత్తం బాగా ఇంకిపోయి మొత్తం కర్రీ అనేది గట్టిగా అయ్యేంత వరకు కూడా మనం బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉడికించుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఉడికించుకోండి. హై ఫ్లేమ్లో పెట్టకుండా, హై ఫ్లేమ్లో పెడితే మొత్తం అడుగంటిపోద్దండి. ఆ కూర అడుగంటితే అసలు ఏ కర్రీ అయినా సరే బాగుండదండి. అందుకోసమే అడుగంటకుండా చూసుకోవాలి ఏ కర్రీ వండుకున్నా మనం. అందుకోసమే సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఇలా వండుకోవడానికి ట్రై చేయండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటుంటే మనకు అడగంటకుండా ఉంటుంది. టమాటా చూడొచ్చు ఎంత మంచి కలర్ ఉందో. మనం బాగా పండిన టమాటాలు వేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా మంచి కలర్ వచ్చేసింది కదా. అందుకోసమేనండి బాగా పండిన టమాటాలతో కర్రీ వండుకోవాలి. ఇలా పన్నీర్ టమాటా కర్రీ చేసుకుని మనం అన్నంలో పెట్టుకుని తిన్నా కానీ రోటీలో కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం ఇలా ఫ్రెష్గా పన్నీర్ తయారు చేసుకుని కర్రీ వండుకుంటాం కాబట్టి పన్నీర్ పీసులు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయండి. మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. కానీ పన్నీర్ పీసులు అయితే మనం అసలుకి ఒక్క పీస్ని కూడా వదిలిపెట్టకుండా అన్నీ తినేస్తామండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఈ పన్నీర్ పీసులు అనేవి చాలా బాగుంటాయి. మంచిగా తింటుంటే ఎగ్గు తిన్నట్టే అనిపిస్తుంటుంది. ఎంతైనా పన్నీర్ కర్రీకి ఉన్న టేస్ట్ ఇంకా వేరే కర్రీకి రాదండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నాన్ వెజ్ తినని వాళ్ళైతే కంపల్సరీ ట్రై చేయండి. ఎందుకంటే ఈ పన్నీర్ తింటుంటే మనకు నాన్ వెజ్ తిన్న ఫీలింగే అనిపిస్తుంటుంది. అంత బాగుంటుంది కాబట్టి ఈ గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. మన అన్నంలో కలుపుకోవడానికైనా రోటీలోకి పెట్టుకోవడానికైనా చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకోసం మీరు కూడా కంపల్సరీ ట్రై చేయండి. ఇలా బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో మనం పన్నీర్ ముక్కల్ని యాడ్ చేయాలి. పన్నీర్ ముక్కలు యాడ్ చేసినాక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. అందుకోసమే మనం పన్నీర్ ముక్కలు అనేవి లాస్ట్లో సగం బాగా ఉడికిన తర్వాత టమాటా గ్రేవీ అనేది అప్పుడు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారుగా, ఇలా పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుని మంచిగా కలుపుకుంటే మనకు పన్నీర్ పీసులకు కూడా మంచిగా ఈ గ్రేవీ అంతా పట్టేసి చాలా టేస్ట్ వస్తుంది. ఎంత బాగున్నాయి కదా పన్నీర్ పీసులు అనేవి, చాలా చాలా బాగుంటుందండి. మీకు ఎక్కువ పన్నీర్ పీసులు కావాలంటే పాలని కొంచెం ఎక్కువ పాలు తీసుకొని ఇంకెక్కువ చేసుకోవచ్చు పన్నీర్ అనేది మీకు. ఎందుకంటే టూ లీటర్స్ పాలు తీసుకుంటే మనకు పన్నీర్ అనేది చాలా ఎక్కువనే వస్తుందండి. నేనైతే వన్ లీటర్ తీసుకున్నాను కాబట్టి పన్నీర్ పీసులు అనేవి కొంచెం తక్కువగా ఉన్నాయి. మీకు ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఎక్కువ వేసుకోండి. కానీ నేను పన్నీర్ పీసులు కొంచెం పెద్ద సైజే కట్ చేసుకున్నాను. మీరు కనుక కావాలంటే చిన్న సైజు కూడా కట్ చేసుకోవచ్చండి. మనం ఏ సైజు కట్ చేసుకున్నా కానీ అవి కొంచెం కూడా డ్యామేజ్ కాకుండా చాలా చాలా బాగుంటాయండి. మనం ఎలా కట్ చేస్తే అలానే ఉంటాయండి. షాప్లో కొనుక్కొచ్చిన పన్నీరుకు ఇంట్లో తయారు చేసుకున్న పన్నీరుకు అదే తేడా అండి. ఇంట్లో తయారు చేసుకున్న పన్నీర్ అయితే మనం ఎలా కట్ చేసినామో అలాగే ఉంటుంది, కొంచెం కూడా పాడవదు. అదే షాప్లో కొనుక్కొచ్చుకుంటే మొత్తం ఇలా కుళ్ళు కుళ్ళు అయిపోయి మొత్తం స్మాష్ అయిపోయి మొత్తం అట్నే ఉంటుందండి. స్మెల్ కూడా వచ్చేస్తుంటుంది. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఉడుకుతున్నప్పుడు మనం కొంచెం లైట్గా మసాలా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా చాలా బాగుంటుంది. ఈ మసాలా అనేది ఇంట్లో తయారు చేసుకున్న మసాలా అండి, అది ఇంకా టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఇంట్లో ఉన్న తయారు చేసుకున్న మసాలా ఉంటే వేసుకోండి, లేకపోతే షాప్ నుంచి తెచ్చుకున్న మసాలాని కొంచెం లైట్గా వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. ఎందుకంటే ఎక్కువ తిన్నా కానీ మంచిది కాదు కాబట్టి మసాలా కర్రీ, అందుకోసమే కొంచెం లైట్గా వేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఉడికేంత వరకు ఇట్లా మధ్య మధ్యలో కలుపుకుంటూ సిమ్లో పెట్టి ఉడికించుకోండి. ఇలా బాగా ఉడికితేనే కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అందుకోసమే మనం టమాటా అనేది పచ్చివాసన లేకుండా ఉండడం కోసం దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. అలా ఉడికిన తర్వాత లాస్ట్లో మనం పన్నీర్ ముక్కలు యాడ్ చేసుకుంటే సరిపోతుంది. చూడొచ్చు, మంచి పన్నీర్ పీసులకు కూడా మంచిగా గ్రేవీ అనేది పట్టేసి మంచి కలర్ వచ్చేసినాయి పన్నీర్ పీసులు కూడా. అంత మంచి కలర్ వచ్చేసిందంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పన్నీర్ పీసులు మనకు ఇలా తీసుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుందండి. ఈ గ్రేవీ మనం మంచి చపాతీలో పెట్టుకొని ఈ పన్నీర్ పీసులు మంచి మధ్య మధ్యలో నంచుకొని తింటుంటే ఎంత బాగుంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనకు టైం కూడా ఎక్కువ ఏం పట్టదు. ఒక మనకు ఫిఫ్టీన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది కర్రీ అనేది. చాలా తొందరగా అయిపోతుందండి మనకు. అందుకోసం మీరు కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఇలా పన్నీర్ టమాటో కర్రీ వండుకొని మనం మంచిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎందుకంటే ఈ పన్నీర్ పీసులు అనేవి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. తింటుంటే ఎగ్గు తిన్నట్టు అనిపిస్తుంటుంది మంచిగా. వాళ్ళకు కూడా ఎంతో ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా ఎంజాయ్ చేసుకుంటూ తింటారండి. ఎంతో yummy yummy tomato paneer curry ready అయిపోయిందండి. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి cooking వీడియోస్ని చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి.